Vruschika Rasi. వృశ్చిక రాశి వాళ్ళకి, మీ రాశి వాళ్ళకి గురు ప్రభావం చాలా బాగుంది. అంతేకాకుండా మీ రాశ్యాధిపతి కూడా మీ రాశిని చూస్తున్నాడు. అంటే మీ రాశిపతి కుజుడు మీ వృశ్చిక రాశిని చూడడం వల్ల ఎప్పుడు తెలివిగా, ఆనందంగా, తృప్తిగా ప్రతి విషయంలోనూ విజయం సాధించేటట్టు కార్యోత్సాహంతో ముందుకు దూసుకుపోయేట్టుగా లక్షణాలు మీకు ఉంటాయి. కొద్దిపాటి కోపం కూడా ఉంటుంది, అవి మీరు అలాగే కంట్రోల్ చేసుకుంటారు. ఏదైనా మీ రాశ్యాధిపతి కుజుడు కూడా సెకండ్ భావం చూడడం వల్ల, సెకండ్ భావాధిపతి కూడా సప్తమ భావం ఉండడం వల్ల ఆర్థికంగా ఏమాత్రం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, రాదు కూడా. మీ జాతక రీత్యా మీకు కుటుంబంలో డెవలప్మెంట్స్ ఉండడము, ఆర్థికంగా ఉన్నతంగా ఎదగడము ఉంటాయి. అంతేకాకుండా మీకు కొంతమంది గాయని గాయకులు మీ దాంట్లో ఉన్నారు, పాటలు పాడేవాళ్ళు. వాళ్ళకి బట్టి మంచి మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. ఏదైనా మీ తమ్ముళ్ళని చూడడం కోసము, మీ చెల్లెల్ని చూడడం కోసము ప్రయాణం చేయవలసి వస్తుంది. ఎక్కువగా మీరు ఎక్కువ ఆలోచన ఆలోచిస్తుంటారు. ఆ ఆలోచనని కార్యరూపంలో దాచి వాటిని మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటి, మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ చాలా బాగుంది, ధైర్యం ఎక్కువ, భరోసా ఎక్కువ, శుభవార్తలు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఫోర్త్ భావాధిపతి, ఫోర్త్ భావంలో శని వక్రగతిలో ఉన్నాడు. అర్ధాష్టమ శని బాగా బలంగా ఉన్నాడు. కాబట్టి కొద్దిగా ఇంతకుముందు ఇచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కంటే ఇక్కడ విపరీతమైన ప్రాబ్లమ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇందులో మీ తల్లిగారి ఆరోగ్య పరిస్థితి విషయంలోనూ, మీ విషయంలోనూ, చదువు విషయంలోనూ, లేదా మీ ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవడానికే ఎక్కువ అవకాశాలు మీ శని ఇస్తాడు. కాబట్టి శనీశ్వరుని పూజలు చేసుకోవడం వల్ల, మందపల్లి వెళ్ళడం వల్ల, శనీశ్వరుడు పూజ చేసుకోవడం వల్ల, ఇలా మీకు చెప్పాను ఆల్రెడీ, మీకు తెలుసు. శనీశ్వరుడికి పూజ చేసుకోవడం వల్ల మీకు సర్వశుభాలు కలగడానికి అవకాశం ఎక్కువ. శనీశ్వరుడు వల్ల దోషాలు తగ్గుతాయి. అదే పంచమస్థానంలో రాహు అంత మంచివాడు కాదు, రాహు వల్ల దోషాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే చదువు కంటే ముందర మీ పిల్లల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము, రాహు ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు చదువు విషయంలోనూ, మీ పిల్లల విషయంలోనూ, స్టాక్ మార్కెట్లోనూ, అలాగే ఫిలిం ఫీల్డ్లోను, ఇలా కొన్ని కొన్ని అవకాశాలు తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. ఆరో భావంలో కుజుడు మంచి చేస్తాడు. యాక్చువల్గా ఆరో భావంలో కుజుడికి శని దృష్టి ఉంది. అంటే ఏంటి, మీకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి, అనారోగ్యంగా ఉండడము, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశాలు ఎక్కువ, కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండడము, పైగా మీకు శత్రు భయం ఎక్కువ ఉండడము, ఇవన్నీ కూడా ఆరో భావంలో ఉండడానికి అవకాశం ఉంది. అది కూడా 12వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఏదేమైనా సప్తమ భావంలో గురువుతో కలిసిన కుజుడు బాగుంది. అంటే గురుమంగళ యోగం. అలాగే చంద్రుడు కూడా వచ్చేస్తాడు. 30, 31 తారీఖులో చంద్రుడు కూడా ఉంటాడు. చంద్రమంగళ యోగము, గురుమంగళ యోగము, గజకేసరి యోగం, ఈ మూడు కూడా యోగాలు ఉండడం వలన సప్తమ భావం బాగుంది. దీన్ని అదృష్ట స్థానం అంటాం, వివాహ స్థానం అంటాం. వివాహ స్థానం తెలుసు కదా. ఇలా మీకు ఈ విధంగా ఉండడం వలన వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. అలాగే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడము, లేకపోతే పెళ్లి కుదిరిపోవడము జరుగుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు బాగుంటాయి. అలాగే మీరు భార్యాభర్తల విషయంలో అనురాగం బాగా ఉండడానికే అవకాశాలు సప్తమ భావం ఇస్తుంది. అలాగే ఆభరణాలు కొనుక్కోవడము, విహారయాత్రలు చేయడము, సప్తమ భావం చాలా బ్రహ్మాండంగా అదృష్ట స్థానం అని చెప్పచ్చు. అలాగే రవి అష్టమంలో ఉన్నాడు, తప్పు కదా.
10th house lord మీ రవి మీకు అష్టమంలో ఉన్నాడు. అలాగే అష్టమాధిపతి మీకు 10th భావంలో ఉన్నాడు. ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఇలా ఉంటాయి. రవి బుధు ఇచ్చే ఫలితాలు బుధుడు, బుధుడు ఇచ్చే ఫలితాలు రవి. అదే ఏదేమైనా అష్టమంలో రవి ఉండడం వల్ల మీకు ఉద్యోగ భద్రత అనేది తక్కువ, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. అంటే ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ రాలేకపోవడము, ఉద్యోగం దగ్గరకు వచ్చే ఉద్యోగాలు ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ 10th భావం వచ్చినప్పుడు చెప్పుకుందాం మళ్ళీ. శుక్రుడు అష్టమంలో శుక్రుడు మంచివాడు కాదు. సప్తమాధిపతి అష్టమంలోకి వెళ్ళిపోవడము, 12th house lord శుక్రుడు కూడా అష్టమంలో ఉన్నాడు. అంటే ఏమవుతుంది, పర్యటన, విదేశీ పర్యటన చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ బాగా ఇంకా చెప్పాలంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. కానీ మీకు తలవంతరం వచ్చే ధనయోగం మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదేమైనా దశమ భాగ్యస్థానం అంటే కర్కాటక రాశి, vruschika rasi వాళ్ళకి భాగ్యస్థానంలో రవి బుధుడు శుక్రుడు కూడా ఉన్నారు. అంటే బుధుడు ఉన్నాడు, ఆల్రెడీ ఉన్నాడు, శుక్రుడు 7వ తారీఖు నుంచి వస్తున్నాడు, అలాగే రవి 17 నుంచి వస్తున్నాడు. రవి బుధుడు కాంబినేషన్ భాగ్యస్థానంలో ఉంటే ఏంటి, ఆడిటర్స్గా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో అంటే ఆడిటర్స్, ఫైనాన్స్ రంగం అంటే మీకు తెలుసు కదా, చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ అంటాం కదా, సిఏ ఐసీడబ్ల్యూ వాళ్ళకి చాలా బాగుండడం జరుగుతుంది. అంతేకాకుండా డాక్టర్స్, భాగ్యస్థానం రవి బుధులు అంటే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ వ్యాపారాలు కానీ, వాళ్ళు అంటే వాళ్ళ బిజినెస్ పెట్టుకుంటే వాళ్ళ దాంట్లో కానీ, అంటే ఉద్యోగాలు కానీ ఎక్కడున్నా సరే భద్రత బాగా ఉంటుంది. బుధ శుక్రుల కాంబినేషన్ ఏంటంటే 9th భావంలో బుధ శుక్రులు ఉన్నారంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. వస్త్రాలు, ఆభరణాలు, వాహనాలు, గృహాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి బుధ శుక్రుల కాంబినేషన్. అలాగే రవి దగ్గర శుక్రుడు మంచి అద్భుతమైన యోగాలు, అంటే వస్త్రాలు కొనుక్కోవడము, మంచి యోగం ఉండడము, ఇలాగా 10th భాగ్యస్థానం అంటే విదేశ పర్యటన చేయడము, మంచి మంచి చదువులు రీచి విదేశాలు వెళ్ళడము, బిజినెస్ రీత్యా శుక్రులు కదా, బుధ శుక్రుల కాంబినేషన్ సినిమా రంగం వాటి రీత్యా కానీ, టెలివిజన్ దాంట్లో కానీ మీరు విదేశాలకు షూటింగ్ రీత్యా వెళ్ళడానికే అవకాశాలు. భాగ్యస్థానం చాలా బాగుంది. గురువు గారిని పీఠాధిపతులు కలవడము, కర్కాటక రాశి జలతత్వ రాశిలో ఉండడం వలన మీరు తీర్థయాత్రలు చేయడము, గురువుగా సందర్శించడము ఇవన్నీ జరుగుతాయి. బుధుడు 10th భావంలో ఉన్నాడు. 10th భావంలో బుధుడు 20 తారీఖు చూస్తున్నాడు, కుజుడు చూస్తున్నాడు. అంటే ఉద్యోగ భద్రత ఉంటుంది. అంటే మీ రవి అష్టమంలో ఉన్నప్పటికీ బుధుడు మీకు 20 తారీఖు నుంచి ఉండడం వల్ల, అంటే సింహరాశిలో ఉండడం వల్ల, కుజదృష్టి ఉండడం వల్ల మీకు బిజినెస్ అంటే మీకు చేస్తున్న ఉద్యోగాలు బాగా ఉంటాయి. బిజినెస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో బాగా డెవలప్ అవుతారు. అది కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యాపారాలు మంచి డెవలప్మెంట్స్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ. లాభంలో కేతువు చాలా బాగున్నాడు కదండి. లాభంలో కేతువు గురుదృష్టి ఉంది. అంటే మీరు చేస్తున్న వ్యాపారాలు బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. మీ అన్నయ్య గారికి అక్కయ్య గారికి చాలా బాగుంటుంది. మీకు సేవకాజనం ఉండడము, తరగని సంపదలు మీకు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉండడము, బంధువులతో చక్కగా కాలక్షేపం చేయడం, బంధువులతో బంధుప్రీతి కలగడము, ఇవన్నీ మీకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదేమైనా మీ రాశి వాళ్ళకి ఎక్సెప్ట్ శని ప్రభావం తప్ప మిగతా అన్ని గ్రహాలు అన్ని రాశులు చాలా చాలా బాగున్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి పూజ కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేయడం వల్ల మీకు అన్ని రంగాల్లోనూ విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.